మనం ఇప్పుడు అంకుశం సినిమా గురించి మాట్లాడుకుందాం. ఎప్పుడో వచ్చిన అంకుశం సినిమా గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం ఏమిటి అనుకుంటున్నారా? ఇప్పుడే ఒక వీడియో చూశాను, దాని గురించి మీకు కూడా చెప్దామని. అప్పట్లో 1990లో విడుదలైంది ఈ సినిమా. పెద్ద డైరెక్టర్ కోడి రామకృష్ణ అని అందరికీ తెలుసు కదా, అమ్మోరు సినిమా అది తీసిన ఆయన చాలా పెద్ద పేరున్న డైరెక్టరు. అందులో హీరో రాజశేఖరు, హీరోయిన్ జీవిత. ఆ సినిమా ద్వారానే మనకి విలన్ రామిరెడ్డి కూడా పరిచయం అయ్యాడు. చాలా సంచలనం సృష్టించింది ఈ సినిమా. రాజశేఖర్కి మంచి పేరు తీసుకొచ్చింది. రాజశేఖర్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అయిపోయి పోలీస్ ఆఫీసర్ అయిపోదామని చెప్పి కలలు కన్న కుర్రవాళ్ళు కూడా ఉన్నారు అప్పట్లోనే. ఇంతకీ ఇందులో స్టోరీ ఏమిటంటే, ఈ నిజాయితీ పరుడైన పోలీస్ ఆఫీసరు అవినీతి పరులైన గూండాల నుంచి రాష్ట్రాన్ని రక్షించడం అన్నమాట. ఈ రాజశేఖర్ పేరు విజయ్. ఇతను నిజాయితీ గల పోలీస్ ఇన్స్పెక్టరు. ఈ విజయ్కి గతంలో మార్గదర్శకుడు, ప్రస్తుతం ముఖ్యమంత్రి రాఘవయ్య. అతను రాఘవయ్య ఎంఎస్ రెడ్డి చేశాడనమాట. ఇతని రాఘవయ్యని నీలకంఠం అనే రౌడీ చంపడానికి ప్రయత్నిస్తున్నాడని తెలుసుకుని అతను ఆపడానికి విజయ్ ఏం చేశాడనేది చిత్రం అనమాట. ఇప్పుడు అదంతా మనం చెప్పుకోలేము. కాకపోతే ఒకరోజు ఈ ముఖ్యమంత్రి గుడికి వెళ్తాడు, అర్చన చేయించుకుంటూ ఉంటాడు. అక్కడికి ఈ ముఖ్యమంత్రి స్నేహితుడు వస్తాడు. బయట నిలబడిన డ్రైవర్ని అడుగుతాడు, ముఖ్యమంత్రి గారు వచ్చారంటే లోపల అర్చన చేసుకుంటున్నారంటే ఈ లోపల ముఖ్యమంత్రి బయటకు వస్తాడు. వచ్చారా ఇలా వచ్చావు అంటే పెన్షన్ కోసం అని చెప్తాడు. ఏ మీ కొడుకులు చూడట్లేదంటే నీ ప్రభుత్వ పాలనలో మాకు పెన్షన్ కూడా ఎన్నిసార్లు తిప్పించుకుంటున్నారంటే సరే నడని పెన్షన్ ఆఫీస్కి తీసుకెళ్తాడు ఫ్రెండ్ని. అక్కడ వాళ్ళని తిట్టి ఇలా ఇంకోసారి జరిగితే కుదరదని చెప్తాడు. ఈ లోపల పెన్షన్ ఆఫీస్ దగ్గర జనాలందరూ గుమిగూడడం చూసి అటుకే వెళ్తున్న రాజశేఖర్ ఆగి ఏమైందంటే ముఖ్యమంత్రి గారు వచ్చారని చెప్తే అతను కూడా లోపలికి వెళ్తాడు. అతన్ని చూసి ఈ ముఖ్యమంత్రి సంతోషించి, నా దగ్గర దెబ్బలు తిన్నావు, ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ అయ్యావు, చాలా సంతోషం అంటాడు. రాజశేఖర్ అతన్ని జీప్లో ఎక్కించుకుని తీసుకెళ్తూ ఉంటాడు. వెనకాల ముఖ్యమంత్రి కారు వెళ్తుందనమాట. నీ జీప్లో వెళ్ళడం చాలా బాగుందయ్యా అంటాడు. ఇక్కడే మనం గమనించవలసింది ఏమిటంటే, ఇంత పెద్ద డైరెక్టరు, పెద్ద ఆర్టిస్టులు ఉన్న సినిమా, మంచి కథ, ఎంతమందినో ఇన్స్పైర్ చేసిన కథ, ఒక రాష్ట్రాన్ని రక్షించే పోలీస్ ఆఫీసరు ముఖ్యమంత్రి కారుకున్న తప్పును గమనించలేకపోయారు వీళ్ళందరూ.
రోజుల్లో నా చెయ్యి ఇరిగేటట్టు కొట్టినా నువ్వు మారలే. బాధ్యత గల ఆఫీసర్ అయ్యా కూడా నువ్వు మారకపోతే ఎట్రా?
అదేమిటంటే, మనం ఎక్కడైనా ఏదైనా ఫంక్షన్స్లో
సీఎం అయ్యాక మీరు మారారా? మాస్టర్ లాగానే ఉన్నారు కదా సార్.
అదిగో కాలికేస్తే మెడకేస్తావు, మెడకేస్తే కాలికేస్తావు, మాటలు మాత్రం తక్కువలే.
తప్పు జరిగితే చాలా హడావుడి చేసేస్తాం దీని గురించి, అయ్యి బాబాయ్ ఇంకేముంది భారతదేశానికి అవమానం జరిగింది అన్నట్టుగాను.
చూడండి మాస్టారు, ఈ ప్రపంచంలో నా కర్తవ్యానికి మీకు తప్ప ఎవ్వరికీ తలవంచను.
మరి సినిమాని చూసి కొన్ని వందల మంది వేల మంది ఇన్స్పైర్ అయ్యారు.
రోజుల్లో నా చెయ్యి ఇరిగేటట్టు కొట్టినా నువ్వు మారలే.
ఏమిటంటే దానికి క్లిప్పింగ్ పెడుతున్నాను నేను.
బాధ్యత గల ఆఫీసర్ అయ్యా కూడా నువ్వు మారకపోతే ఎట్రా?
సీఎం అయ్యాక మీరు మారారా?
ముఖ్యమంత్రి కారుకి ఉన్నటువంటి జెండా, జాతీయ జెండా తిరగేసి ఉంది.
మాస్టర్ లాగానే ఉన్నారు కదా సార్. అదిగో కాలుకేస్తే మెడకేస్తావు, మెడకేస్తే కాలుకేస్తావు, మాటలు మాత్రం తట్టుకోలే.
అది మీరు అందరూ చూడండి.
చూడండి మాస్టర్, ఈ ప్రపంచంలో నా కర్తవ్యానికి మీకు తప్ప ఎవ్వరికీ తలవంచను.
ఇంత చిన్న తప్పుని వాళ్ళు ఎవరూ ఎందుకు పట్టించుకోలేకపోయారు? ఈ కోడి రామకృష్ణ ఎంఎస్ ఆర్ట్ మూవీస్ చాలా పెద్దది. నిర్మాత శ్యాంప్రసాద్ రెడ్డి, వీళ్ళందరూ రాజశేఖరు, వీళ్ళెవరూ ఎందుకు పట్టించుకోలేకపోయారు? నిర్లక్ష్యమా, లేకపోతే హీరోయిన్ కాస్ట్యూమ్స్, హీరో కాస్ట్యూమ్స్, మేకప్ల మీద ఉన్న దృష్టి దీని మీద లేదా? ఇలాంటి చిన్న చిన్న తప్పులు చూసుకోకపోతే మంచి కథ అయినా సరే తెలిస్తే జనాలకి చీ అంటారు. మీరు కూడా చూడండి.